ఆ మాత్రం ఫోటోలో జబర్దస్తిగా వస్తుంది అన్నిటికి, నా వీడియోలోను ఆమె. ఓకే, Table lemon.
Okay, డ్రాగన్ మొత్తం డ్రాగన్స్.
ఇక అట్లా వస్తున్నాయి. డ్రాగన్ ఎక్కువ. ఇది కూడా, ఇది ఇక్కడ కూడా ఇవన్నీ
అదేంటి అది డ్రాగన్స్ ఎలా వేస్తారండి? ఒకటి పీసు కొంచెం.
మేడం మిర్చి,
ఇవన్నీ మిర్చి. సో ఇది కాకర, ఇది ఎంత మిర్చి, అది వంగ.
కాకరలు తింటారా? తింటారా మేడం?
తింటాకే.
నా క్యాన్సర్ చాలా ఇది గుండెకి సంబంధించి.
సో ఇవి
కాకర చెట్లు ఎక్కువ వేస్తారు.
స్వీట్ లెమన్, అది స్వీట్ లెమన్.
స్వీట్ లెమన్.
అట్లా కాయలు అట్లా తీసుకుని తింటమే. అవి చూసారుగా ఇవన్నీ మా వీడియో. ఇది కూడా ఎయిర్ పొటాటో.
ఇవి నిన్న మొన్న కోసారు వాటర్ యాపిల్.
బోడ కాకర, బోడ కాకర, ఆ కాకర, బోడకర, స్టారు, సంపంగి,
కాకర. మేడం ఇదేంటిది? ఇదేం పువ్వు?
నేరేడు, నేరేడు.
నేరేడు.
సో ఇవన్నీ నల్ల పసుపు, పసుపు, ఇవేమో బ్లాక్ జింజరు, ఇవి జింజర్ షాంపూ, షాంపూ జింజర్.
పసుపా మేడం ఇది?
ఈరు బత్తాయి, అది దానిమ్మ, అది ఉసిరి, ఆ చివర కనపడేది
అలవాటు ఉండాలి అయితే తింటాకి.
మేము రోజు తింటానే ఉన్నాం.
ఏంటి ఆలివ్, ఆలివ్ అవన్నీ. అది లక్డంగ్ పసుపు.
ఓకే మేడం.
లక్డంగ్ పసుపు మీకు 2000 3000 కేజీ లక్డంగ్ పసుపు.
అబ్బా,
ఇదంతా ఇది మగ్గ ఆడాను.
ఇది కూడా మీదేనా మేడం? అది
వాళ్ళదే.
ఇది కూడా ఇవన్నీ ఇది
అబ్బా.
అది పసుపు.
ఇలా అవి తీసి మళ్ళీ మట్టేసి మళ్ళీ వేసి మట్టేయాలి.
ఓకే.
ఇదిగో ఈ చెట్టు లెమన్,
లెమన్ చెట్టు,
పెద్ద నిమ్మ, అది
పెద్ద నిమ్మ. ఆన్లైన్లో అమ్ముతారుగా మేడం?
అది Barbados cherry. Wait wait, Barbados cherry, అవతల కూడా చెర్రీయే. ఇది కూడా దొండ 3 పాదులు ఉన్నాయి.
బాగుంది బాగుంది.
ఇదేమో తైవాను అంటే సపోటా.
బా.
How is my garden?
Super, excellent, marvellous, awesome,
Wow, thank you, thank you so much. మీరు కూడా మా గార్డెన్
excellent. అసలు ఇది ఉంది ఇది లేదని లేదు, చాలా
సందర్శించినందుకు మీకు కూడా మా ధన్యవాదములు.
అన్నీ ఉన్నాయి, బాగున్నాయి అన్నీ.
ఓకే, అట్లా వస్తున్నాయి.
Thank you.
కాకపోతే ఇప్పుడు వర్షాలు కొంచెం ఇదైనాయి, ఇప్పుడు మళ్ళీ వస్తాయి.
అవును, క్యాన్సర్కి సంబంధించిన ఫ్రూట్.
హలో ఫ్రెండ్స్, మా గార్డెన్ను విజిట్ చేసిన సహోదరులందరికీ ధన్యవాదములు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి.
ఇదే కదా వాటర్ కదా,
మరొక వీడియోలో మరలా కలుద్దాము.
అది నూనెకాయ, నూనెకాయ క్యాన్సర్కి వెళ్తుంది.
అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ అండి, బాయ్ బాయ్.
నూనె వస్తుందా?
ఇంగువ కలిపిన సొల్యూషను,
అదే ఓకే, బయట
మట్టి ద్రావణం ఇట్లా ఉంది మా గార్డెన్.
సూపర్.
ఇది టర్కీ, అట్లాగే ఉంటుంది కానీ కాయ టేస్ట్ మాత్రం డిఫరెంట్. కాయ మాత్రం అంజీర్ లాగానే ఉంటుంది.
Okay madam,
so ఇదే అండి మా గార్డెన్ యొక్క స్టేటస్ అండి.
thank you madam. Thank you అండి.
కాకపోతే ఈసారి వచ్చేటప్పుడు కొంచెం రింగ్ వేసి వస్తే కొంచెం ప్రీ ప్లానెడ్గా ఉండొచ్చు.
Thank you so much అండి.
ఓకే, welcome అమ్మ.
ఇంత ఓపిక.